సో అలా నైట్ అంతా వాటర్లో వేసిన వెన్నని పొద్దున్న లేచి చూసేసరికి గడ్డలా కట్టిందనమాట. వాటర్ అంతా తీసేసి ఇంకా నెయ్యి వెన్న అయితే మరగబెట్టడం స్టార్ట్ చేసింది. నెయ్యి అయితే తయారవుద్ది అనమాట. దీనికి చాలా టైం టేకెన్ అయితే అవుతుంది, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ కాబట్టి టైం అయితే ఎక్కువగా తీసుకుంటుంది. అలా స్పూన్తో కలపడం వల్ల అడుగు కూడా అంటుకోదనమాట. ఫైనల్గా మన నెయ్యి అయితే ప్యూర్ అనమాట. నిజంగా కొన్నా సరే మనకు అంత ప్యూర్ అయితే దొరకదు. కొన్న పాలైనా సరే కొంతమంది ఉంటారు చాలా నమ్మకంగా ఇస్తారనమాట. నిజంగా చాలా పేదవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చి తీసుకున్నా సరే ఏం ప్రాబ్లం లేదు. ఫైనల్గా మన నెయ్యి అయితే ఇంత వచ్చేసింది. ఇంకా హ్యాపీగా తినొచ్చు అనమాట. తినడానికి, పూజ చేసుకోవడానికి అన్నిటి కూడా పనికి వస్తుంది అనమాట. మా పిల్లలు అప్పుడైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ఈ మధ్య కొంచెం నెయ్యి తినడం కూడా తగ్గించారు. మన సైడ్ ఎక్కువగా అందరూ నాన్ వెజ్ తింటారు కాబట్టి నెయ్యిని ఎక్కువగా ఇష్టపడరు, తినరు కూడా. చిన్నప్పటి నుండి అలవాటు కూడా చేయము పిల్లలకి. కానీ అదే నార్తర్న్ సైడ్లో ఉండే వాళ్ళైతే ఇంకా monthly five K Gs six K Gs అంత క్వాంటిటీలో తింటూ.